నమస్కారం ప్రేక్షకులారా, వచ్చే 2026 సంవత్సరం ఎలాగ ఉండబోతుంది అని మనం శ్రీ రమణన్ గారి దగ్గర నుంచి తెలుసుకుంటాం. నమస్కారం రమణన్ గారు.
నమస్కారం.
మిథున రాశి వాళ్ళకి 2026 ఎలాగ ఉండబోతుందండి?
మిథున రాశి అనేది కాలపురుషంలో మనకి మూడో రాశి. అదేలాగా మనకి ఉండే నక్షత్రాలు మృగశీర్షం హాఫ్, ఆరుద్ర మరియు పునర్వసు 3 పాదాలు. ఇది థర్డ్ హౌస్ అని చెప్పేటప్పటికి మనకి ఇది కమ్యూనికేషన్ హౌస్. బేసిక్ కమ్యూనికేషన్ అన్నది వీళ్ళ ఎక్స్పర్టీస్. అన్ని కమ్యూనికేషన్ రిలేటెడ్ జాబ్స్లో వీళ్ళు ఉంటారు. అదేలాగా బుధుడు ఒక ఇల్లు కాబట్టి వీళ్ళకి అన్ని ఫీల్డ్స్లో వీళ్ళు ఏదైనా ఒకటి at least jack of all trades అనే ఒక లక్షణం వీళ్ళకి ఉంటుంది. వీళ్ళకనే ఒక టేస్ట్ ఉంది. ఇది ఎయిర్ సైన్ కాబట్టి వాయుతత్వం ఉంది కాబట్టి ఒక టేస్ట్ ఉంటుంది. దానికోసం వీళ్ళు స్పెషల్ టైం వీళ్ళు తీసుకుంటారు. రసికులు, బేసిక్గా చెప్పాలంటే రసికులు. ఈ కళ, ఈ ఆర్ట్ ఫీల్డ్ అంతా మెచ్చుకునేటువంటి వాళ్ళు వీళ్ళే. సో బేసిక్ రసికులు. రసికులు లేకుంటే మనకి ఆర్టిస్ట్కి ఏముందండి. సో వీళ్ళు బేసిక్గా రసికులు. అదేలాగా లవర్స్ సైన్ అని కూడా మనం చెప్తాం. వీళ్ళకి ఇప్పుడు ఫస్ట్ ఫేస్లో ఈ 3 ఫేసెస్లో ఉన్నాయి గురువు ఫలాలు ఈ సంవత్సరం. ఫస్ట్ ఫేస్లో మనకి జూన్ వరకు మిథున్ రాశిలోనే ఉంటారు. మిథున్ రాశిలో ఉండేటప్పటికీ వీళ్ళ బేసిక్గా వీళ్ళ హెల్త్ బాగుంటుంది. అదేలాగా వీళ్ళ దృష్టి, గురువు ఒక దృష్టి వీళ్ళకి 5వ స్థానంలో, 7వ స్థానంలో, 9వ స్థానంలో ఉంటుంది. కాబట్టి మనకి 5వ స్థానంలో ఉండేటప్పటికీ పుత్రప్రాప్తి, స్పెక్యులేటివ్ గెయిన్, అదేలాగా కులదేవ అనుగ్రహం, వేరే ఏదైనా ఫారిన్కి వెళ్ళి చదువుకోవాలి అనుకుంటే దానికి ఉన్న ఆపర్చునిటీస్, అదేలాగా బిజినెస్ కోసం సెటిల్ అవ్వాలి అనుకున్నా, లేకపోతే ఫారిన్లో ఎంప్లాయీగా సెటిల్ అవ్వాలి అనుకున్నా ఈ టైం పీరియడ్లో వీళ్ళకి బాగానే ఉంటుంది. 7వ స్థానాన్ని చూస్తుంది కాబట్టి బిజినెస్ పార్ట్నర్షిప్ అన్నది వీళ్ళకి దొరుకుతుంది. అదేలాగా లైఫ్ పార్ట్నర్ అనేది సెట్ అయ్యే అవకాశం, పెళ్ళి కుదిరే అవకాశం వీళ్ళకి చాలా బాగుంది. అవ్వలేదు అంటే చాలా మీరు బెంగ పెట్టుకోకర్లేదు. మార్చ్ తర్వాత ఎప్పుడు గురువు వక్ర నివృత్తి అవుతారో ఆ టైం పీరియడ్ తర్వాత జూన్ లోపల వీళ్ళకి పెళ్ళి కుదిరిపోతుంది. పెళ్ళి అయిపోయే అవకాశాలు కూడా చాలా బాగుంది ఈ టైం పీరియడ్లో. 9th హౌస్ని చూస్తుంది కాబట్టి మనకి వీళ్ళ నాన్నగారు ఒక ఆరోగ్యం బెటర్ అయిపోతుంది. అక్కడ ఏంటంటే అక్కడ రాహు కూడా ఉన్నారు, తన సారంలోనే ఉంటారు. సో ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే అది తెలియజేస్తారు గురువు ఒక దృష్టి, దానికి తగ్గట్టు మనం అది సరి చేసుకోవచ్చు. ఇవన్నీ వీళ్ళకి వచ్చే పాజిటివ్ విషయాలు మనకి ఈ ఫస్ట్ ఫేజ్లో.
సెకండ్ ఫేజ్కి వెళ్ళేటప్పటికీ ఆయన కర్కటక రాశిలో వీళ్ళ ఫ్యామిలీ హౌస్ అనే సెకండ్ హౌస్కి వీళ్ళకి వెళ్ళిపోతారు. వెళ్ళేటప్పటికీ ఏంటంటే కొద్దిగా ఫండ్ సిచ్యువేషన్ మాత్రం టైట్గా ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే ఫ్యామిలీ అన్నది ఒకటి తగ్గే అవకాశం వీళ్ళకి ఉంది. సింగిల్గా ఉండే వాళ్ళందరూ ఫ్యామిలీ మ్యాన్ అనే అయ్యే అవకాశం ఈ టైం పీరియడ్లో ఉంది. అదేలాగా ఇంట్లో ఉన్నటువంటి అట్మాస్ఫియర్ అంతా పాజిటివ్ అయిపోతుంది. యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ ఏదైనా వీళ్ళకి రావచ్చు ఈ టైం పీరియడ్లో. ఇవన్నీ వీళ్ళ వాక్కి ఒక మర్యాద వస్తుంది. ఇదంతా వీళ్ళకి ఈ సెకండ్ ఫేజ్లో మనకి జూన్ నుంచి అక్టోబర్ వరకు ఉన్న టైంలో సెకండ్ హౌస్లో ఉన్న ఫలాలు. ఈ ఆరో స్థానాన్ని కూడా గురువు చూస్తారు. ఆరో స్థానాన్ని చూసేటప్పటికీ ఎంప్లాయీస్గా ఎవరెవరు ఉన్నారో వాళ్ళకంతా పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయి, ఒక రికగ్నిషన్ వస్తుంది. అదేలాగా ఏదైనా ఫారిన్ టూర్ ఆఫీస్ నుంచి వాళ్ళకి పంపించే అవకాశాలు కూడా చాలా బాగుంది. అదేలాగా ఆయన చూసేది వీళ్ళకి 10వ స్థానాన్ని చూస్తారు, శనీశ్వరుని కూడా చూస్తారు. కాబట్టి బిజినెస్ ఎక్స్పాన్షన్ అనేది మంచిగా జరుగుతుంది. దాన్ని తగ్గట్టు వీళ్ళకి ఇన్ని రోజులు వీళ్ళు ఏది ప్రయత్నిస్తున్నారో ఆ లాభాలన్నీ వీళ్ళకి వచ్చే అవకాశం ఈ టైం పీరియడ్లో ఉంది. శుభకర్మ ఒకటి చేసే అవకాశం ఈ టైం పీరియడ్లో వీళ్ళకి వస్తుంది. బేసిక్గా ఇవన్నీ మనం చూడొచ్చు. వీళ్ళకి 8వ స్థానాన్ని కూడా చూస్తున్నారు గురు. గురువు చూసేటప్పటికి మనకి ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ పాజిటివ్గా వస్తుంది. అదేలాగా మనకి లైఫ్ పార్ట్నర్ దగ్గర నుంచి వచ్చే సపోర్ట్, బిజినెస్ పార్ట్నర్ దగ్గర నుంచి వచ్చే సపోర్ట్, ఫినాన్షియల్గా వచ్చే సపోర్ట్స్ అన్నీ వీళ్ళకి వస్తాయి. యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ ఏదైనా వీళ్ళ లైఫ్ పార్ట్నర్కి తగ్గాల్సింది వీళ్ళకి రావచ్చు. దానివల్ల వీళ్ళకి లాభాలు రావచ్చు. వీళ్ళకి రహస్యమైన ఎవరైనా ప్రాబ్లం ఇస్తున్నారంటే అది ఏమిటి అనేది తెలుసుకోవచ్చు. దాని తగ్గట్టు వీళ్ళు అది సాల్వ్ చేసుకోవచ్చు. 6, 8 ఈ రెండు స్థానాలని చూసేటప్పటికి ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యే అవకాశం ఈ టైం పీరియడ్లో చాలా బాగుంది. లీగల్ కేసెస్ ఏదైనా ఉంటే గెలిచే అవకాశాలు వీళ్ళకి చాలా బాగుంది. లేకపోతే at least out of court settlement అయినా ఒకటి అయ్యి వీళ్ళు ముందరికి ప్రోగ్రెస్ అవ్వచ్చు. ఇదంతా మనకి ఈ సెకండ్ ఫేజ్లో మనకి దొరుకుతుందండి. ఇప్పుడు థర్డ్ ఫేజ్ మనం చూస్తే థర్డ్ ఫేజ్లో ఏంటంటే సింహరాశిలో ఉంటారు. సింహరాశి వీళ్ళకి మూడో స్థానం. ఎంతైనా బృహస్పతి వీళ్ళకి ఇయర్ బిగినింగ్లో రాశిలో ఉన్న ఆ మూడో స్థానంలో ఉన్నటువంటి కేతువు వీళ్ళ ఏంటని మెంటల్ స్టేట్ని ఒకలాగా షేక్ చేస్తూ ఉన్నారు. అదేలాగా వీళ్ళకి రావాల్సిన సపోర్ట్ సిస్టమ్ అంతా ఒకలాంటి ప్రాబ్లమాటిక్ సిచ్యువేషన్లో ఉండింది. ఇప్పుడు మూడో స్థానానికి వెళ్ళేటప్పటికి వీళ్ళకి మనోధైర్యం బాగా పెరిగిపోతుంది. అదేలాగా వీళ్ళకి రావాల్సిన సపోర్ట్ సిస్టమ్ అంతా బాగుంటుంది. వీళ్ళ చెల్లెళ్ళు అదేలాగా తమ్ముళ్ళు వాళ్ళ ఆరోగ్యం అంతా బాగా అయిపోతుంది. ప్రాపర్టీ ఏదైనా సేల్ చేయాలి అనుకుంటే ఈ టైం పీరియడ్లో వీళ్ళు చేసుకోవచ్చు, అది బాగుంటుంది, దానికి అవకాశాలు బాగుంటాయి. అదేలాగా మనకి చూస్తే వీళ్ళకి ఆయన చూసేది వీళ్ళకి మళ్ళీ వీళ్ళ ఏడో స్థానాన్ని చూస్తారు. సో చూసేటప్పటికి వీళ్ళకి పెళ్ళి కుదిరే అవకాశాలు ఈ టైం పీరియడ్లో కూడా వస్తుంది. అదేలాగా బిజినెస్ పార్ట్నర్షిప్ కోసం చూస్తున్నారంటే అది కూడా వీళ్ళకి తగ్గుతుంది. షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్స్ వలన, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్స్ వలన వీళ్ళకి లాభాలు వస్తాయి. అదేలాగా పార్ట్నర్షిప్ వలన వీళ్ళకి లాభాలు బాగానే వస్తుంది. వీళ్ళ 10వ స్థానం కాకుండా వీళ్ళకి 9వ స్థానాన్ని కూడా చూస్తారు. ఈ టైం పీరియడ్లో 9వ స్థానాన్ని స్ట్రైట్గా చూస్తారు కాబట్టి నాన్నగారు ఒక ఆరోగ్యం బెటర్ అయిపోతుంది, 100% బెటర్ అయిపోతుంది. ఒక ఆనరరీ పోస్ట్ లాంటి విషయం వీళ్ళకి ఈ టైం పీరియడ్లో దొరుకుతుంది. 11వ స్థానమైన మేషరాశిని కూడా చూస్తారు కాబట్టి వీళ్ళకి రావాల్సిన లాభాలన్నీ ఈ టైం పీరియడ్లో 100% దొరుకుతుంది. ఇంటి పెద్దలు అన్నయ్య, అక్కయ్య వాళ్ళ ఆరోగ్యం అంతా బెటర్ అయిపోతుంది. అదేలాగా కులదైవ అనుగ్రహం రెండు సైడ్ నుంచి, వీళ్ళ సైడ్ నుంచి, వీళ్ళ లైఫ్ పార్ట్నర్ సైడ్ నుంచి, రెండు సైడ్ నుంచి వీళ్ళకి రావచ్చు. ఇవన్నీ వీళ్ళకి వచ్చే పాజిటివ్స్. అదేలాగా రెండో పెళ్లి కోసం చూస్తున్న వాళ్ళకి ఈ 11వ స్థానాన్ని గురువు చూసేటప్పటికి వాళ్ళకి అది కూడా వీళ్ళకి తగ్గొచ్చు. ఇవన్నీ
శుభకార్యాలు ఎస్పెషల్లీ మ్యారేజ్ ఈ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం జరుగుతుందా?
శుభకార్యాలు ఫస్ట్ ఫేజ్లో పెళ్లి కుదరడం, అదేలాగా పుత్రప్రాప్తి, కులదైవ అనుగ్రహం, స్పెక్యులేటివ్ గెయిన్స్, ఈ 4 విషయాలు వీళ్ళకి 100% వీళ్ళకి దొరుకుతుంది. అదేలాగా నాన్నగారి ఒక ఆరోగ్యం ఏమిటంటే బెటర్ అయిపోతుంది. ఫారిన్ వెళ్ళి సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఒక మంచి అవకాశం గురువు ఒక దృష్టి ఇస్తుంది. సెకండ్ ఫేజ్కి వెళ్ళేటప్పటికీ ఏంటంటే మనకి ancestral property life partner side నుంచి అయినా సరే, వీళ్ళ సైడ్ నుంచి అయినా సరే అది వీళ్ళకి తగ్గే అవకాశం ఉంది. అదేలాగా ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ అంతా పాజిటివ్గా రావచ్చు. లీగల్ కేసెస్ ఏదైనా ఉంటే అదంతా సక్సెస్ఫుల్గా వీళ్ళు గెలిచి వచ్చే అవకాశాలు బాగున్నాయి. అదేలాగా వీళ్ళకి చూసేది ఏంటంటే వీళ్ళకి శనీశ్వరుడిని కూడా చూస్తారు కాబట్టి ఉద్యోగస్తులకి అదేలాగా బిజినెస్ చేసే వాళ్ళకి ఇద్దరికీ మంచి పీరియడ్గా ఉంటుంది. బిజినెస్ చేసే వాళ్ళు ఎక్స్పాన్షన్ మోడ్లోకి వెళ్ళొచ్చు, మాడిఫికేషన్స్ అన్నీ చేస్తారు. దానివల్ల వీళ్ళకి మంచి రిజల్ట్స్ వస్తాయి. ఉద్యోగస్తులకి మంచి రికగ్నిషన్ వచ్చే సమయం కూడా ఈ టైం పీరియడ్లో ఉంటుంది. ఇప్పుడు థర్డ్ ఫేజ్లో శుభకార్యాలు అని చెప్పేటప్పటికీ వీళ్ళ చెల్లెళ్ళు అదేలాగా తమ్ముళ్ళు వాళ్ళకి ఆరోగ్యం అంతా బెటర్ అయిపోతుంది. వీళ్ళకి ఇన్ని రోజులు రాని సపోర్ట్ సిస్టమ్ అంతా 100% ఈ టైం పీరియడ్లో వస్తుంది. ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలని చాలా రోజుల నుంచి చూస్తున్నారంటే వాళ్ళు సేల్ చేయగలుగుతారు. అదేలాగా మనం చూస్తే ఆయన దృష్టి ఏమో వీళ్ళకి ఏడో స్థానంకి మళ్ళీ వచ్చేస్తుంది. ఏడో స్థానానికి వచ్చేటప్పుడు పెళ్లి కుదిరే అవకాశాలు వీళ్ళకి బాగుంది. బిజినెస్ పార్ట్నర్స్ తగ్గే అవకాశాలు బాగుంది. అదేలాగా ఫారిన్లో వెళ్ళి సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఆ అవకాశాలు కూడా బాగుంది. ఆయన చూసేది వీళ్ళకి 9వ స్థానాన్ని మళ్ళీ చూస్తారు. ఈ టైం పీరియడ్లో ఇంకా బెటర్గా ఉంటుంది. ఎందుకంటే రాహు మకరానికి వచ్చే సమయం వచ్చేస్తుంది. సో ఇప్పుడు వాళ్ళ నాన్నగారి ఒక ఆరోగ్యం 100% బెటర్ అయిపోతుంది. అదేలాగా రీసెర్చ్ స్టడీస్ కోసం ఫారిన్ వెళ్ళే వాళ్ళు, లేకపోతే అక్కడికి ఎంప్లాయ్మెంట్ కోసం వెళ్ళే వాళ్ళకి 100% మంచి రిజల్ట్స్ ఈ టైం పీరియడ్లో వస్తుంది. అదేలాగా వీళ్ళ 11వ స్థానాన్ని కూడా చూస్తారు కాబట్టి వీళ్ళకి కులదైవ అనుగ్రహం వీళ్ళ లైఫ్ పార్ట్నర్ సైడ్ నుంచి, అదేలాగా వీళ్ళ సైడ్ కులదైవ అనుగ్రహం రెండూ వీళ్ళకి వస్తాయి. పుత్ర ప్రాప్తి వస్తుంది. వీళ్ళ ఇంటి పెద్దలు ఒక ఆరోగ్యం బెటర్ అయిపోతుంది. వీళ్ళకి తగ్గే లాభాల్లో ఏ లోటు లేకుండా 100% వీళ్ళకి దొరుకుతుంది. ఇవన్నీ మనం చెప్పొచ్చు వీళ్ళకి వచ్చే శుభ విషయాలు.
ఇన్ని విషయాలు చెప్పారు. ఈ రాశి వాళ్ళకి పరిహారాలు ఏదైనా ఉంటే చెప్తే బాగుంటుంది.
రెమెడీ అన్నది వీళ్ళకి ఒకటేనండి, వీళ్ళకి మెంటల్ అప్స్ అండ్ డౌన్స్ లేకుండా ఉండాలి. సో బేసిక్గా వీళ్ళు వినాయకుడి ఒక ఆరాధన వీళ్ళు చేస్తూ ఉండాలి. సిద్ధ పురుషుల ఒక చరిత్ర చదివిన, వాళ్ళ క్షేత్రానికి వెళ్ళి వచ్చిన, మెడిటేషన్ లాంటి విషయాలు, జపం లాంటి విషయాలు వీళ్ళు రెగ్యులర్గా చేస్తూ ఉన్నా వీళ్ళకి మంచి రిజల్ట్స్ వస్తుంది. వీళ్ళ కులదైవాన్ని రెగ్యులర్గా వెళ్ళి చూసి వస్తేనే చాలా విషయాలు వీళ్ళకి పాజిటివ్గా వస్తుంది. నాన్నగారు ఒక ఆరోగ్యం గురించి కొద్దిగా బెంగగా ఉన్నారు అంటే రెగ్యులర్గా దుర్గమ్మ ఒక 32 నామాలు వీళ్ళు చదువుకుంటూ ఉంటే వీళ్ళకి మంచి రిజల్ట్స్ వస్తాయి.
చాలా సంతోషం అండి. Thanks.
Thanks.